హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తోడు నీడ ఆశ్రమం, కోటప్పకొండ, నియర్ బై వేద పాఠశాల, డిఆర్డి ఆఫీస్ దగ్గర. ఈ రోజున అమ్మమ్మలకి తాతయ్యలకి కొబ్బరి రైస్, పై పచ్చి కొబ్బరి రైస్ అనమాట. ఎందుకంటే ఒక దాతలు ఏమన్నారంటే పచ్చి కొబ్బరి రైస్ ఎప్పుడన్నా పెడతారా అంటే, ఎప్పుడన్నా పెడతామండి, మీరు మీలాంటి దాతలు ఇచ్చినప్పుడు పెడతామండి అని చెప్పారు. కాబట్టి పచ్చి కొబ్బరికాయలు తీసి పాలు తీసామన్నమాట. పచ్చి కొబ్బరికాయలు పగలగొట్టి పాలు తీసాను. సో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఫస్ట్ ఏంటంటే కొబ్బరి పాలు తీసి కొబ్బరి పాలల్లో ఏమేమి కలుపుకోవాలో చెప్తా వినండి. చెక్క, లవంగాయలు, పలావాకు, పుదీనా కొబ్బరి పాలల్లో కలుపుకోవాల్సిందనమాట. సో కొత్తిమీర, కరివేపాకు, అంటే తాలింపులో కూడా వేస్తాము కరివేపాకు. సో ఉప్పు, కల్లుప్పు, రాళ్ళుప్పు అంటారు కదా, ఇవన్నీ వేసి కల్ ఫస్ట్ పసుపు ఏమో ఒక స్పూను, ఆమెమో గోంగూర చేస్తుంది. సో నేను ఎగ్, నేనేమో కోకోనట్ రైస్ అనమాట, కొబ్బరి పాల రైసు. చాలు చాలు, కొంచెం పడుద్ది అనుకుంటా. ఇవన్నీ ఫస్ట్ పాలల్లో కలుపుకొని పెట్టుకోవాలి మిక్స్ చేసి ఉప్పుతో సహా. తర్వాత తాలింపు రెడీ అయింది. ఓకే, తాలింపులో ఇందా కొంచెం కొంచెం కలుపుకున్నాం కదా మనం. సో ఇప్పుడు తాలింపు రెడీ చేసుకోవాలి. తాలింపులో ఫస్ట్ ఆయిలు, నెయ్యి కలిపి మిక్స్ చేసాము అనమాట. సో ఇదిగోండి, సాజీరా, జాజికాయ, జాపత్రి, ఇవన్నీ పలావాకు, చెక్క, లవంగాయలు అన్నీ కలిపి వేసాను. ఓకే, ఇవన్నీ వేగినాక సో పచ్చిమిర్చి వేయాలి ఫస్ట్. మీరు కూడా పచ్చి కొబ్బరి రైస్ తినాలంటే మన ఆశ్రమానికి రావాలి, ఓకేనా? గుర్తుండిపోవాలన్నమాట.